ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కూడా ప్రభుత్వము లక్షల సంఖ్యలో విపక్షాలై, వ్యాపారులై లేదా సమాజంలో ప్రముఖులై, రియల్ ఎస్టేటు బాధ్యులై, వ్యాపారులు అందరూ కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేటువంటిది మరి ఆరోపణలు. ఒకవైపు పోలీసులేమో ప్రభుత్వం చెప్పితే చేశామని, కేటీఆర్ గారేమో వారు మాట్లాడుతూ జరిగితే జరిగి ఉండొచ్చు, ఒకరిద్దరి లంగాలు జరిగి ఉండొచ్చు అని వారు మాట్లాడు. అంటే కేటీఆర్ గారు ఒప్పుకుంటా ఉన్నారు, అంటే ఫోన్ ట్యాపింగ్ జరిగి ఉండవచ్చు అని. అది ఒకరిదా ఇద్దరిదా వేలదా ఆ విషయం పక్కన పెడితే అదేదో పోలీసుల పని మాత్రమే అని వారు చెప్తున్నారు. బీఆర్ఎస్ ఏమో వాళ్ళ అవినీతిని, వారి కుటుంబ పాలనను, వాళ్ళ నియంతృత్వ పోకడను వారు ప్రజలు మొన్ననే ఎన్నికల్లో వారికి ప్రజా తీర్పునిచ్చి శిక్ష విధించినప్పుడు కూడా ఆ అహంకారాన్ని వీడకుండా ఏ రకంగా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఇంకా ఆ ప్రజల మీద నెట్టే ప్రయత్నం. నియంతృత్వాన్ని నమ్ముకున్నవాడు తన నీడను కూడా నమ్మలేడట. నీడ వెంటాడుతుందని చెప్పి ఒక అభద్రతా భావంతో ఏ రకంగా వ్యవహరిస్తాడో మరి కేసీఆర్ పాలనలో కూడా తన పాలన మీద తనకు నమ్మకం లేకుండా ప్రజా జీవితంలో ముఖ్యులైనటువంటి అందరిపైన కూడా వారి కదలికలపైన, మరి ప్రధాన మీడియా బ్యూరో చీఫ్లపైన, ప్రతిపక్షాల నాయకులపైన, లేదా కొంతమంది బ్యూరోక్రాట్లు లేదా వ్యాపారులు, రకరకాలైనటువంటి ఆ వర్గాల మీద మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అనేక దుర్మార్గాలు, నేరాల్లో ఒకటి ఫోన్ ట్యాపింగ్ అని వాళ్ళ తేలుతా ఉన్నది. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఫామ్ హౌస్ నుంచి కదలలేదు, వారు సచివాలయం వెళ్ళలేదు, ఫైళ్లు కదలలేదు. ప్రతి పథకంలో కూడా అవినీతి, అక్రమాలు, కమిషన్లు దండుకునేటువంటి కార్యక్రమాలు తప్పితే ఆ రకంగా ప్రతి స్కీమ్లో ఒక స్కాము, ప్రశ్నించే వాళ్ళ మీద బెదిరింపులు, వారి మీద మరి దుర్భాషలాడుతూ ఒక నియంతృత్వ పోకడలతో వ్యవహరించారో గత ఐదు సంవత్సరాలు ప్రజలు గమనించారు. ఆ రకంగా రాజకీయంగా కూడా మరి ప్రతిపక్షాలు ఎన్నికల సందర్భంలో వారి కదలికల్ని, సంభాషణల్ని ఈ రకంగా ట్యాపింగ్ చేయడం అనేది ఆ రకంగా రాజకీయంగా లబ్ధి పొందేదానికి మరి దానికి తోడు దాన్ని అలుసుగా తీసుకొని మరి కొంతమంది పోలీసు అధికారులు ఏ రకంగా అక్రమార్జనకు పాల్పడ్డారో ఇవాళ అవన్నీ కూడా కథలు కథలుగా ఇవాళ బయటికి వస్తూ ఉన్నాయి. ఫోన్ ట్యాపింగ్ ఉదంతాలు తెలంగాణ ప్రజలు అసహించుకునేటువంటి విధంగా, పౌరుల ప్రాథమిక హక్కులు భంగం కలిగించే విధంగా జరగడమే కాకుండా వ్యక్తిగత స్వేచ్ఛ అనేది రాజ్యాంగం మరి సాకారం చేసినటువంటి ప్రాథమిక హక్కును భంగం కలిగించినట్టుగా గత ప్రభుత్వం చేసినటువంటి అది తీవ్రమైన నేరంగా, ఎందుకంటే ఒక దొంగల ముఠాలతో మాఫియా రాజ్యాన్ని నడిపినట్టుగా తెలంగాణను పూర్తిగా ఇవాళ అబాసు పాలు చేసినటువంటి విషయాలు ఇవాళ బయటికి రావడం చూస్తూ ఉంటే ఈ ఫోన్ ట్యాపింగ్ అనే ఉదంతం ఏది ఉందో ఇది సామాన్యమైనది కాదు. కేంద్ర హోంశాఖ అనుమతి అనేది ఖచ్చితంగా మరి అవసరమనే విషయాన్ని విస్మరించే వాళ్ళ కేటీఆర్ గారు జరిగితే జరిగి ఉండొచ్చు, ఒకటి రెండు అది పోలీసు అనుమతితోనే అని చెప్తున్నాను. మీ ప్రమేయం లేకుండా పోలీసులు ఇంత వ్యవహారానికి దోహదపడితే, రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తే, ఆ రకంగా చట్టాలు అతిక్రమించి చేస్తూ ఉంటే మీ ప్రభుత్వం కళ్ళు మూసుకుందని చెప్పి నేను ఇవాళ కేటీఆర్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది భారత శిక్షా స్మృతిలో తీవ్రమైన అంశం కాబట్టి నిబంధనలు ఉల్లంఘించి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని మరి మొత్తం దానికి సూత్రధారులే కాదు, పాత్రధారులే కాదు, కీలకమైన బాధ్యులైన వ్యక్తులు ఎవరైతున్నారో వాళ్ళ స్వయంగా కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు దానికి మూల కారణం కేసీఆర్, కేటీఆర్ అని. కాబట్టి ఇవన్నీ కూడా మరి పూర్తిగా లోతుగా దాన్ని విచారణ జరిపించి ఆ కీలకమైన వ్యక్తులను మరి ఈరోజు బయటికి రావాలంటే ఖచ్చితంగా సిబిఐ ద్వారానే ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంటర్ స్టేట్కి సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి. మద్యం కుంభకోణంలో ఒకవైపు కవిత గారి పాత్ర, ఇవాళ ఫోన్ ట్యాపింగ్లో ఆ కుటుంబంలో ప్రముఖమైన వ్యక్తుల పాత్ర ఉందని, అదే రకంగా కాళేశ్వరం ప్రాజెక్టులో ఆ కుటుంబానికి సంబంధించిన ఇరిగేషన్ మంత్రిగా ఉన్నటువంటి వారి పాత్ర, ఏ రకంగా ఈ కుటుంబం మొత్తం కలిసి తెలంగాణ సంపదను దోచుకున్నారో ప్రజలు ఇవాళ మరి వారికి ఖచ్చితంగా శిక్ష పడాలని చెప్పి కోరుకుంటున్నారు. కాబట్టి ఏమాత్రం కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ వేరు కాదని, లేదా మీకు వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలనేటువంటి ఉద్దేశం కనుక ఉన్నట్టయితే రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ వ్యవహారం మీద సిబిఐ ఎంక్వైరీకి వారు ఆదేశం ఇవ్వాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.